రూపొందించిన ఈ చట్టం గురించి ఈరోజు పోక్సో చట్టాన్ని వివరించడానికి. సాధారణంగా మనం ఎవరైనా జడ్జి గారిని చూస్తామా? ఎక్కడ చూసారు మీరు అందరూ? సినిమాల్లో చూసారు. కోర్టుకు మీరు అందరూ వెళ్ళారండి? లేదు కదా. కోర్టుకి వెళ్తే మంచిదా చెడ్డదా? చెడ్డదా? మంచిదా? మీ ఇంట్లో ఏదో దొంగతనం అయింది, కోర్టుకి వెళ్ళడం చెడ్డదా కదా? మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, మనకి ఏదైనా మనం ఎదుర్కోలేని కష్టం ఎవరైనా మనల్ని బాధించబడితే, మనల్ని బలవంతులు బలహీనుల్ని బాధించబడితే అప్పుడు మనకు అండగా ఉండడానికే కోర్టు గాని ఇలాంటి జడ్జి గారు గాని మనకు అండగా ఉంటారు. సో మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కోర్టుకి వెళ్తారా వెళ్ళరా? మనం అసలు కోర్టుకి వెళ్ళకుండా ఉండాలంటే ఎలా బతకాలి? న్యాయంగా బతకాలి. ఓకేనా? ఫస్ట్ మనం న్యాయంగా బతికితే.